కొద్దిగా అయితే గుద్దుతున్నాయి. ముసలోడు కూడా మంచి ఆఫీసర్ లెక్కున్నాడు.
ఓకే, ఓసి రెండు ఫుల్ బాటిళ్ళు రాసిన.
సూతే గుడ్డెలుగు లెక్కున్నావు, కళ్ళు కనబడతలేవా అన్నాడా ముసలోడు.
గుడ్డెలుగు అంటే ఇంగ్లీష్లో బీరు. ఎన్ని కాటన్లు బావా?
కోపం వచ్చి ముసలోడిని నాలుగు దొబ్బులు దొబ్బిన సప్పుడకెళ్ళిండు.
నాలుగు కాటన్ల బీర్లు రాసిన.
ఇక నా అదృష్టం చూడు, ముసలోడు అటు పోయినాక నేను ఇటు వస్తాన్నాయి. హఠాత్తుగా నా బండి కింద నాటుకోడి పడ్డదోయ్.
నాటుకోడి ఎన్ని కిలోలు బావా?
చచ్చిపోయిన కోడికి కోడి ఓనర్ రెండు వేల రూపాయలు తీసుకున్నాడు.
ఆ, ఓకే బావా, రెండు కిలోల నాటుకోడి చికెన్ రాసిన. మరి ఎక్కడ కూర్చుందాం బావా?
రెండు వేల రూపాయలు ఇచ్చినాక చచ్చిపోయిన కోడిని నాకే ఇచ్చిండు. ఆ కోడిని తీసుకుపోయి తాళ్ళ వారేసిన.
ఓకే బావా, ఇవి సరిపోతాయా ఇంకేమైనా తెచ్చుకుందామా?
ఉడక్క మర్చిపోయినా, మీ అక్క ఇన్నే ఉన్నది, మాట్లాడతావా?
ఓకే బావా, వడకా కూడా రాసిన.
వడక్క చికెను బీరు బ్రాండి చాలా, ఆళ్లకు పూరీలు రొట్టెలు అద్దా?